నమస్కారం, welcome to B Talkies Telugu. ఇవాళ ఒక ట్రైలర్ రిలేటెడ్ review ఇవ్వడం జరుగుతోంది. ఈ సినిమా సెప్టెంబర్ ఐదున మన ముందుకు రాబోతోంది. ఖచ్చితంగా నేను నిజమైన భారతీయుణ్ణి అనుకునే వాళ్ళు థియేటర్కి వెళ్ళి ఈ సినిమా చూడండి. మీ ఒపీనియన్స్ని మీ మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో షేర్ చేయండి. తప్పకుండా ఈ సినిమా నచ్చి తీరుతుంది సినిమా పరంగా, అలాగే యథార్థంగా చరిత్రను చెప్పటంలో కూడా ఈ తార్కాణంగా నిలుస్తుంది. ఒక Kashmir Files, ఒక కేరళ స్టోరీ, దానికి మించి the Bengal files. ఈ సినిమా మొత్తం కూడా స్వాతంత్ర్యానంతరం అటు బెంగాల్, ఇటు పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ అంటారు కదా, అట్లా ఆయా చోట్ల అడ్డగోలు విభజన వలన కలిగినటువంటి జనం ఇటు అటు వలసలు, మారణ హోమాలు, అత్యాచారాలు, హత్యలు, దోపిడీలు, వీటన్నింటినీ అద్దం పట్టేలాగా ఈ సినిమా ఉండబోతోంది. అప్పుడు మరి సోకాల్డ్ మహాత్మా గాంధీ గారు కూడా ఎలా వ్యవహరించారు, ఎంతమంది వీరులుగా పోరాడారు, ఎంతమంది అసువులు బాశారు, ఎంతమంది స్త్రీలు తమ మాన ప్రాణాల్ని కోల్పోయారు, ఇవన్నీ కూడా ఈ చిత్రం ద్వారా మనకి స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. నిజానికి అతిపెద్ద చరిత్రని, దాచేసిన చరిత్రని మూడు గంటల సినిమాలో తీయడం కత్తి మీద సామే. కానీ ఇందులో చూపించినటువంటి ఆ కొన్ని వాస్తవాల ద్వారా అయినా జనం జాగృతమై మన మీద జరిగినటువంటి దాడికి అప్రమత్తమై South India, North India, East India, West India అని దేశాన్ని ముక్కలు చేయాలని కుయుక్తులు పన్నుతున్న వారికి సమాధానం చెప్పే విధంగా తయారవ్వాలి. ఒకసారిగా ఈ ట్రైలర్ చూస్తూ మాట్లాడదాం.
बेटा अपना नाम बताओ। लेकिन सोचो सन दो हज़ार पचास जब ये इंडिया का पहला युवा माइनॉरिटी प्राइम मिनिस्टर बनेगा, तब हमारी डेमोक्रेसी की कितनी बड़ी जीत होगी।
ये भारत नहीं है, ये पश्चिम बंगाल है, पश्चिम बंगाल। यहाँ पे दो कॉन्स्टिट्यूशन चलता है, एक हिंदुओं का और दूसरा ये मुसलमानों का।
जिन्ना मेरे भाई, भारत का मुसलमान
Vivek Agnihotri తదుపరి చిత్రంగా మనం దీన్ని తీసుకోవచ్చు.
तो कन्वर्ट है, पहले तो सब हिंदू ही थे ना, हमारा डी एन ए एक है।
No
Jinnah and Gandhi, Jinnah dialogue చూడండి.
मिस्टर गांधी, हिंदू मुस्लिम एक नहीं है। आप वेदों को मानते हैं, हम कुरान को मानते हैं, आप लाखों भगवान को मानते हैं, हम सिर्फ अल्लाह को मानते हैं।
చూసారు కదా జిన్నా డైలాగ్ ఎలా ఎలివేట్ చేసిందో. అంటే ఒక మతం పేరుతో రాజ్యాల్ని స్థాపితం చేయాలనే వ్యక్తి యొక్క ఆలోచనల్ని అక్కడ స్పష్టంగా చూపించడం జరిగింది. గాంధీ గాంధీయవాదాన్ని వినిపిస్తున్న విధానాన్ని కూడా ఆ ఫ్రేమ్లో మనకి చూపించారు. అయితే సంప్రదాయాల పేరిటైనా సరే, మతాల పేరిటైనా సరే, ఒక్కడే దేవుడు మిగతావన్నీ ట్రాష్ అని మాట్లాడే వాళ్ళ వల్ల ఇలాంటి హింసలు జరుగుతాయి. ఇది ఎవరు అవునన్నా కాదన్నా సత్యం. కనుక వ్యక్తుల వలనే సంఘర్షణలు వస్తాయి, మార్గాల వలన కాదు. ఇలాంటి వ్యక్తులే ఆయా మార్గాల్ని దుర్వినియోగం చేసుకొని ఆ మార్గాలకి చెడ్డ పేరు తెస్తారు, మనుషుల్ని కూడా విడగొడతారు.
भारत हिंदुओं का राष्ट्र है और इस युद्ध में हिंदू हार रहे हैं। जीत कौन रहा है? जिन्ना, क्योंकि हम सब नशे में चूर हैं और इस नशे का नाम है गांधी की अहिंसा। पाकिस्तान जिंदाबाद।
ఆ టైంలో నిజానికి ఏం జరిగిందో చెప్తాను చూడండి. గాంధీ వద్దకు ఈ స్వాతంత్ర్య అనంతరం విభజన జరుగుతున్నప్పుడు జనం అటు ఇటు ఈ ఘర్షణ టైంలో చంపుతూ ఉన్నారనమాట. అక్కడున్న మతోన్మాద శక్తులు హిందువుల్ని ఏరుకోరి చంపుతూ ఉన్నారు. చంపుతూ ఉంటే గాంధీ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇలా మమ్మల్ని చంపేస్తా ఉన్నారు, ఏం చేయాలి, ప్రతిఘటిస్తే ఏమో ప్రతిబంధకాలు ఉన్నాయంటే, వాళ్ళు చంపితే నువ్వు చచ్చిపో, నువ్వు తిరిగి చంపుతావా, నీకు వాళ్ళకి తేడా లేదా అని మాట్లాడినటువంటి మహాత్ముడు గాంధీ. ఇది చరిత్ర చెబుతోంది, నేనేమి కల్పించి చెప్పట్ల. కనుక హిందువుల్ని పడుకోబెట్టడం అనేది అప్పటి నుంచే స్టార్ట్ అయ్యింది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఒక కోణాన్ని ఆవిష్కరించేలా కూడా మనకి ఈ చిత్రంలో సన్నివేశాలు తెలుస్తూ ఉన్నాయి. భయంకరమైన హింస కనిపించవచ్చు, కానీ అవి చారిత్రక సత్యాలు. ఆ విధమైన ఘోరం జరిగింది కాబట్టే ఈ విధమైనటువంటి చిత్రాలు ఇప్పటికైనా వస్తున్నాయి. మరి ఇది ఎందుకు తెలుసుకోవాలి, అది ఎప్పుడో అప్పుడు జరిగింది కదా, దాని గురించి ఇప్పుడు ఎందుకు అని మాట్లాడి సన్నాయి నొక్కులు నొక్కేవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి మందబుద్ధులకు చెప్పేది నేను ఒకటే, నీ చరిత్రను నువ్వు మర్చిపోయావంటే చరిత్రహీనుడు అవుతావు, గుర్తుపెట్టుకో.
दे देते ना थोड़ा सा बंगाल उनको, एक जमीन का टुकड़ा ही तो है।
अगर बंगाल पाकिस्तान को दे दोगे तो क्या बंगाली संगीत, बंगाली भाषा, बंगाली खाने को भी दे दोगे? बंगाल।
ఎంత దారుణం అంటే జస్ట్ ఇలా గీత గీస్తారు అంతే. మ్యాప్ని తీసుకొచ్చి ఇలా గీత గీసేసి ఇదిగో ఇక్కడ నుంచి ఇది పాకిస్తాన్, మళ్ళీ తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్. ఎందుకంటే అక్కడ ఇటు జనాలు మొత్తం అంతా ఒక చోటకు వెళ్ళాలంటే దూరం అయిపోద్ది కనుక అటు కొంత అటు కొంతమంది ఇటు కొంతమంది. ఎంత దరిద్రంగా నెహ్రూ, గాంధీ వీళ్ళందరి సమక్షంలో ఈ భారతదేశం ముక్కలు చేయబడిందో చూడండి. కనీసం ఒక ముక్కకు కూడా పరిమితం కాల, రెండు ముక్కలు చేశారు పాకిస్తాన్ని. బంగ్లాదేశ్ ఇప్పుడు ఉన్నటువంటిది అది కూడా పాకిస్తానే. ఎందుకంటే జనానికి, ముఖ్యంగా మా మతానికి ఒక దేశం కావాలి అనుకునేటటువంటి వాళ్ళకి, అటువంటి ముస్లింలకి ఇబ్బంది కలగకూడదు, ప్రయాణ భారాలు కలగకూడదని అటు నుంచి అటు ఇటు ఏ దగ్గర ఉంటే అటు వెళ్ళిపోయడానికి అని చెప్పేసి రెండు ముక్కలు చేశారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కట్టు వాళ్ళు ఒకటిగా దేశంగా తయారైనా మళ్ళీ వాళ్ళు కొట్టుకు తెచ్చారు. ఆ పుణ్యం కూడా మన భారతదేశానిదే. బంగ్లాదేశ్ ఏర్పాటు కారణమే మనం. ఆ ఏర్పాటు వల్ల మనకు వచ్చినటువంటి నష్టం ఏంటి? అక్కడ నుంచి కోట్లాది మంది శరణార్థులుగా ఇప్పటికీ తిష్టవేసి కూర్చున్నారు మన భారతదేశంలో. ఒకటా రెండా ఎన్నెన్ని లోపాలు, శాపాలు, పాపాలు మన పూర్వీకులు మనకు అందించారు ఈ నాయకుల రూపంలో.
मारोगे तो भारत भारत नहीं रहेगा। जमीन का टुकड़ा नहीं, इंडिया का लाइट हाउस है बंगाल।
जब ये इलीगल इमिग्रेंट्स टेन परसेंट हो जाते हैं तो ये वोट बैंक बन जाते हैं। बीस परसेंट हो जाने पर ये अपने राइट्स की डिमांड करते हैं और
ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పది శాతం ఉన్నప్పుడు ఓటు బ్యాంక్ అవుతారు, ఇరవై శాతం ఉన్నప్పుడు హక్కుల కోసం పోరాడే వాళ్ళు అవుతారు, ముప్పై శాతం ఉన్నప్పుడు దేశం కావాలి అంటారు. ఇది నిజమైన డైలాగే. ఈ దేశం ఇన్ని ముక్కలు అవడానికి కారణం కూడా ఆ విధానాలే కాదని ఎవడు మాట్లాడగలరు చెప్పండి? కనుక ఇటువంటి విషయాలన్నింటినీ ఎక్స్పోజ్ చేస్తూ అద్భుతమైన కథ, స్క్రీన్ ప్లేతో, చారిత్రక సత్యాలతో వస్తోంది the Bengal Files right to life అనే చిత్రం, a film by Vivek Ranjan Agnihotri. తప్పకుండా ఈ సినిమాని ప్రతి ఒక్క భారతీయుడు చూడాలి. ఈ భారతదేశంలో ఉన్నావు కదా నువ్వు, ఈ భారతదేశంకి ఏం జరిగింది నష్టం అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం ఇలాంటి సినిమాలను చూడడం ద్వారా చేయాలి. సెప్టెంబర్ ఐదున ఈ సినిమా రిలీజ్ కాబోతోంది కనుక తప్పకుండా చూడండి. జై హింద్.